పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి భారత్ కౌంటర్ అటాక్ చేసింది. ఉగ్రవాద స్థావరాలపై ఇండియన్ ఆర్మీ operation sindoor పేరుతో ఎయిర్ స్ట్రైక్ నిర్వహించింది. పీఓకేలోని ఐదు ఉగ్ర స్థావరాలు, జమ్మూ కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లో మొత్తం తొమ్మిది స్థావరాల్లో భారత సైన్యం దాడులు చేసింది. ఈ దాడిలో పాకిస్తాన్ సైనిక స్థావరాలకు ఎలాంటి హాని కలిగించలేదని, పాక్ సైన్యాన్ని లక్ష్యంగా చేసుకోలేదని రక్షణ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. కేవలం ఉగ్రవాద మూలాలను మాత్రమే టార్గెట్ చేశామని పేర్కొన్నారు. పహల్గాం దాడిలో పురుషులను మాత్రమే ఎంచుకొని పాక్ ఉగ్రవాదులు కాల్చి చంపారు. తమ కళ్ల ముందే మహిళలు తమ భర్తలను కోల్పోయారు. ఆ రోజు మహిళల నుదుట ఉన్న సింధూరాన్ని ఉగ్రవాదులు తుడిచేసినందుకు ఈ ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టారు. మహిళలు నుదుటిన ఉన్న ఏ సింధూరం అయితే చెరిపేశారో దానికి న్యాయం చేసేందుకే ఈ పేరు కరెక్ట్గా సరిపోతుందని చెప్పొచ్చు. పేర్లను అడిగి మరీ పురుషులను మాత్రమే చంపేశారు. అందుకు ప్రతీకార చర్యగా ఈ ఆపరేషన్ చేసి వారికి న్యాయం చేశామని జస్టిస్ సర్వ్డ్ అంటూ పోస్ట్ చేసింది ఇండియన్ ఆర్మీ. కుంకుమ పువ్వుకు ప్రసిద్ధిగాంచిన పాకిస్తాన్లో రక్తం పారించారు ఉగ్రవాదులు. భరతమాత నుదుటిన ఉండే సింధూరాన్ని తాకే ప్రయత్నం చేస్తే మనం కొట్టే చావు దెబ్బ ఏ రేంజ్లో ఉంటుందో ఉగ్రవాదులకు భారత నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ కలిపి చూపించాయి. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరిగే ఏ పోరాటంలో కూడా భారత్ ఎప్పటికీ వెనుకకు తగ్గదని operation sindoor స్పష్టం చేసింది.